ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీకృష్ణ.
హృషీకేశం తదా వాక్యం ఇదమాహ మహీపతే. అర్జున ఉవాచ సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మేచ్యుత. యావదేతాన్నిరీక్షేహం యోద్ధుకామనవస్థితాన్. కర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణసముద్యమే.
ఇరవై ఒకటి ఇరవై రెండు శ్లోకాల యొక్క భావాలను పరిశీలించినట్లయితే అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడితో ఈ విధంగా పలికెను. ఓ krishna, దయచేసి నా యొక్క రథాన్ని రెండు సైన్యాల మధ్యలోకి తీసుకువెళ్ళండి. ఈ మహాపోరాటంలో అంటే ఈ రణరంగంలో నిలిచియున్న ఎవరి ఎవరితో యుద్ధం చేయవలసి ఉన్నదో నేను చూడాలి అని భావం.
యోత్స్యమానానవేక్షేహం యయేతేత్ర సమాగతాః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేః యుద్ధే ప్రియచికీర్షవః.
ఇరవై మూడవ slokam యొక్క భావాన్ని పరిశీలించినట్లయితే దుర్బుద్ధి గల ధృతరాష్ట్రుని పుత్రుడు అయిన దుర్యోధనుడిని సంతోషపెట్టడం కొరకు అతని పక్షాన యుద్ధానికి వచ్చిన అందరి వీరులని ఒక్కసారి నాకు చూడాలనిపిస్తున్నది అని భావం.
సంజయ ఉవాచ ఏవముక్తో హృషీకేశః గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం.
ఇరవై నాలుగవ slokam యొక్క భావాన్ని పరిశీలించినట్లయితే సంజయుడు ధృతరాష్ట్ర మహారాజుతో ఈ విధంగా చెప్పాడు. ఏమని అంటే, నిద్రని జయించిన వాడైన అర్జునుడు కోరిన విధంగా శ్రీకృష్ణ భగవానుడు వైభవోపేతమైన రథమును రెండు సైన్యములకు మధ్యలో నిలిపి ఉంచాడు అని అర్థం.
భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురూనితి.
ఇరవై ఐదవ slokam యొక్క భావాన్ని పరిశీలించినట్లయితే భీష్ముడు, ద్రోణుడు మరియు ఇతర రాజుల సమక్షంలో శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు. ఓ పార్థ, ఇక్కడ కురువంశస్థులు ఎవరెవరు ఉన్నారో వారిని చూడుము అని భావం.
తత్ర పశ్యత్ స్థితాన్ పార్థః పితౄనత పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతౄన్ పుత్రాన్ పౌత్రాన్ సుఖీంస్తథా.
ఇరవై ఆరో slokam యొక్క భావం. అక్కడ రెండు సైన్యాలలోనూ ఉన్న తన తల్లిదండ్రులను, తాతలను, గురువులను, మేనమామలను, సోదరులను, దాయాదులను, పుత్రులను, మనుమలను, మిత్రులను, మేనల్లులను మరియు శ్రేయోభిలాషులను అర్జునుడు చూచెను అని భావం.
స్వసురాన్ సుహృదైశ్చైవ సేనయోరుభయోరపి తాన్ సమీక్ష్య స కౌంతేయః సర్వాన్ బంధూనవస్థితాన్.
ఇరవై ఏడవ slokam యొక్క భావాన్ని పరిశీలించినట్లయితే, అక్కడ ఉన్న తన బంధువులందరినీ చూసిన కుంతీపుత్రుడైన అర్జునుడు కారుణ్య భావంతో ఉప్పొంగిపోయిన వాడై తీవ్ర దుఃఖంతో ఈ విధంగా పలికెను అని భావం.
కృపయా పరయావిష్టః విషీదన్నిదమబ్రవీత్. అర్జున ఉవాచ దృష్ట్వేమం స్వజనం krishna యుయుత్సుం సముపస్థితం.
ఇరవై ఎనిమిదవ slokam యొక్క భావం. అర్జునుడు ఇలా అన్నాడు: ఓ krishna, యుద్ధానికి బారులు తీరి ఒకరినొకరు చంపుకోవటానికి పూనుకుంటున్న నా బంధువులను చూసి నా అవయవాలు పట్టు తప్పుతున్నాయి. అంతేకాకుండా నా నోరు ఎండిపోవచున్నది అని భావం.
సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపతుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే. గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే. న చ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ. న చ శ్రేయోనుపశ్యామి హత్వా స్వజనమాహవే.
ఇరవై తొమ్మిది నుండి ముప్పై ఒకటి వరకు గల శ్లోకాల యొక్క భావాలను పరిశీలించినట్లయితే, నా శరీరమంతా వణుకుచున్నది, నా వెంట్రుకలు నిక్కబొడుచుకుంటున్నాయి, నా విల్లు గాండీవము చేజారిపోతున్నది మరియు నా చర్మమంతా మండిపోతున్నది. నా మనస్సు ఏమీ తోచని స్థితిలో అయోమయంగా తిరుగుతున్నది. ఇక నన్ను నేను స్థిరంగా ఉంచుకోలేకపోతున్నాను. ఓ krishna, కేసీ రాక్షసుడును సంహరించిన వాడా, అంతటా అశుభ శకునములే కనబడుతున్నాయి. ఈ యుద్ధంలో సొంత బంధువులనే చంపుకోవడం వలన ఏ విధమైన మంచి జరుగుతున్నదో నాకు అంతు చిక్కట్లేదని అర్జునుడు పలికెను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. Thank you.